బై మిస్టేక్ మీ బండి పైన చలానా పడిందండి, అయితే క్యాన్సిల్ చేసుకోవచ్చు. లేదు మీరు కంపల్సరీగా చలానా కట్టాల్సి ఉందా, అయితే fifty to ninety percentage discount ద్వారా మీరు చలానా కట్టొచ్చండి. ఏంటి ఈమె డిస్కౌంట్ లేదా క్యాన్సిల్ చేసుకోవచ్చు అని అంటుందని ఆలోచిస్తున్నారా? సో డిసెంబర్ థర్టీన్త్న నేషనల్ లోక్ అదాలత్ ఉంటుందండి. సో మీ బైక్ పైన పడినటువంటి చలానాని అయితే కనుక మీరు ఈజీగా క్లియర్ చేసుకోవడానికి ఇదే బెస్ట్ టైం. సో స్క్రీన్ పైన కనిపిస్తున్నటువంటి ఈ చలానాలన్నీ ఆ రోజు క్లియర్ చేసుకోవచ్చండి. సో డిసెంబర్ థర్టీన్త్ రోజున R C, driving licence and I D proof and challan receipt మీరు అన్ని తీసుకొని కోర్టుకు వెళ్తే గనక అక్కడ పోలీస్ మీ చలానా అన్ని చెక్ చేసి కోర్టు వాళ్ళు చెప్పినటువంటి డిస్కౌంట్ ద్వారా మీతో చలానా కట్టించుకుంటారనమాట. ఇన్ కేస్ చలాన్స్ ఎక్కువగా ఉంటే కనుక మీరు ఆన్లైన్ ద్వారా ముందుగానే రిజిస్టర్ చేసుకుంటే మీకు ఒక టోకెన్ వస్తుంది. ఎప్పుడు రావాలి, ఏ టైంకి రావాలి అనేది మీకు ముందుగానే మెన్షన్ చేస్తారు. ఇంతకు ముందు అయితే కనుక స్టేట్ గవర్నమెంట్ ఆన్లైన్ ఆప్షన్ అనేది ఇచ్చారనమాట. బట్ ఈ లోక్ అదాలత్ అనేది కంపల్సరీగా మీరు ఆఫ్లైన్ ద్వారా చలానా పే చేయాల్సి ఉంటుంది. అండ్ మీ యొక్క డాక్యుమెంట్స్ అన్నీ కూడా బైక్ యొక్క ఓనర్ మాత్రమే మ్యాక్సిమం కోర్టుకు తీసుకొని వెళ్ళాల్సి ఉంటుంది. సో ఈ ఇన్ఫర్మేషన్ అనేది వెహికల్ యూజ్ చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుంది. సో మీకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. అండ్ ఎలాంటి అప్డేట్స్ అయితే కనుక నా ఛానల్లో రెగ్యులర్గా పోస్ట్ చేస్తూ ఉంటానండి. సో నా ఛానల్ని ఫాలో అవ్వండి. అండ్ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి.